హాయ్ అండి, నమస్తే. నేను మీ Krishna. Welcome back to Krishnasana foodies. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి గోధుమ రవ్వతో స్పాంజ్ దోశ వేసి చూపిస్తున్నా. ఆయిల్ లేకుండా అప్పటికప్పుడు చేసే ఈ స్పాంజ్ దోశ అలానే బొంబాయి చట్నీ ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. దోశ అయితే స్పంజీ స్పంజీగా చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేలా ఉంటుంది. ఈ స్పాంజ్ దోశ ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇప్పుడు ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పులు గోధుమ రవ్వ వేసుకోండి. దీన్ని బన్సీ రవ్వ అంటారు, అలానే ఎర్నోక్ అని కూడా అంటారు. ఇలా రెండు కప్పులు గోధుమ రవ్వకి ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. ఏ కప్తో అటుకులు వేసుకున్నారో సేమ్ అదే కప్తో ఒక కప్పు పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకున్నాక మూడు కప్పులు వాటర్ వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఈ రవ్వ నానేలోపు బొంబాయి చట్నీ కూడా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు బొంబాయి చట్నీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక పోపులు వేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ పొట్టి మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు. ఇలా పోపులు వేసుకున్నాక ద్వారగా ఫ్రై చేసుకోండి. ఐదు వెల్లుల్లి పైన పొట్టు తీసేసి వేసుకోవాలి. పోపులు ఇలా లైట్గా ఫ్రై చేసుకున్నాక ఒక ఉల్లిపాయ తీసుకొని పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ బొంబాయి చట్నీ చేసుకోవడానికి ఒక ఉల్లిపాయ అయితే సరిపోద్ది. ఆనియన్స్ ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. స్టార్టింగ్ పోపులు ఫ్రై చేస్తున్నప్పుడే కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మర్చిపోయినా ఈ టైంలో వేస్తున్నాను. మీరు చేసుకున్నప్పుడు స్టార్టింగ్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు. బొంబాయి చట్నీ ఎల్లోగా ఉంటుంది కాబట్టి పసుపు కంపల్సరీ వేసుకోవాలి. సాల్ట్ పసుపు వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని మొత్తం అంతా ఒకసారి గరిటతో కలుపుకున్నాక ఈ వాటర్ మరిగే వరకు కుక్ చేసుకోవాలి. వాటర్ ఎప్పుడు బబుల్స్ కింద వచ్చి మరుగుతుందో అప్పుడే శనగపిండి వాటర్ వేసుకోవాలి. ముందుగా ఒక గ్లాస్లో శనగపిండి వేసుకొని వాటర్ మిక్స్ చేసి ఇలా కలుపుకున్నాక ఈ శనగపిండి వాటర్ ఈ టైంలో వేసుకోండి. ఇలా శనగపిండి వాటర్ వేసుకున్నాక కలుపుకుంటూ ఉండాలి. ఈ చట్నీ చాలా త్వరగా అయిపోద్ది. వన్ మినిట్లో కూడా ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, పోపు పెట్టుకొని వాటర్ వేసిన వెంటనే శనగపిండి వాటర్ వేసుకుంటే చాలా త్వరగా అయిపోద్ది ఈ బొంబాయి చట్నీ. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. రెండు నిమిషాలు అయ్యాక చూసారు కదా, అటుకులు రవ్వ కూడా బాగా నానింది. ఒకసారి స్పూన్తో మొత్తం కలిసేలా కలుపుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ రవ్వ మొత్తం మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్నాక హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టి దోశ బ్యాటర్లా మెత్తగా మిక్సీ చేసుకోవాలి.
చూసారు కదా, దోశ బ్యాటర్లా ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకుంటే సరిపోద్ది. మిక్సీ చేసుకున్న దోశ పిండిని ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు పావు టీ స్పూన్ వంట సోడా, మీ దగ్గర వంట సోడా లేకపోతే ఈనో అయినా వేసుకోవచ్చు. రుచికి తగ్గ సాల్ట్ వేసుకోండి. వంట సోడా సాల్ట్ వేసుకున్నాక మొత్తం ఒకసారి గరిటతో మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక చూసారు కదా బబుల్స్లో ఎలా వస్తుందో దోశ పిండిలో. ఇలా మిక్స్ చేసుకున్న దోశ పిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక వాటర్తో స్ప్రింకిల్ చేసుకోండి. ఇలా వాటర్తో స్ప్రింకిల్ చేసుకొని టిష్యూతో క్లీన్ చేసుకోవడం వల్ల దోశలన్నీ బాగా వస్తాయి. ఇలా క్లీన్ చేసుకున్నాక ఒక గరిటె పిండి తీసుకొని వేసుకోవాలి. మీరు దోశ వేసిన వెంటనే దాన్ని ఏం టచ్ చేయకుండా అలా వదిలేసేయండి. చూసారు కదా బబుల్స్లో ఎలా వస్తున్నాయో. ఇప్పుడు మూత పెట్టి ఒక థర్టీ సెకండ్స్ కుక్ చేసుకోండి. ఇలా మూత పెట్టడం వల్ల పైన కూడా కంప్లీట్గా కుక్ అవుతుంది. ఈ దోశ టూ సైడ్స్ కూడా కుక్ చేయని అవసరం లేదు, వన్ సైడ్ కుక్ చేసుకుంటే సరిపోద్ది. చూసారు కదా కింద కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇలా కుక్ చేసుకున్నాక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మిగిలిన దోశలు కూడా సేమ్ అన్నీ అలానే వేసుకొని కుక్ చేసుకోండి. ఇలా ఒక గరిటె వేసుకొని దాన్ని ఏం టచ్ చేయకుండా వదిలేస్తే రౌండ్గా బాగా వస్తాయి. కన్నాల కింద పడుతుంటే చూడ్డానికి బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ దోశ టెక్స్చర్ అయితే మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. ఈజీగా అప్పటికప్పుడు ఫైవ్ మినిట్స్లో చేసుకోండి స్పాంజ్ దోశ అలానే బొంబాయి చట్నీ. ఇలానే దోశలన్నీ రెడీ చేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదా ఎలాంటి పప్పులు నానపెట్టకుండా ఈజీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. చూసారు కదా అప్పటికప్పుడు చేసుకునే టిఫిన్ స్పాంజ్ దోశ అలానే బొంబాయి చట్నీ చాలా సింపుల్గా అయిపోయింది కదా. చూడండి స్పాంజ్ దోశ కన్నాలు పడుతూ స్పంజీ స్పంజీగా చాలా బాగా వచ్చింది. ఇలా మెత్తగా దూదిలా ఉంటే తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా గోధుమ రవ్వతో ఒకసారి స్పాంజ్ దోశ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా స్పాంజ్ దోశ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana_foodiesని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thanks for watching.